మెదక్ జిల్లా చేగుంట మండలం రెడ్డిపల్లి గ్రామంలో ఈరోజు డాక్టర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు శినాశన నరసింహ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మాట్లాడుతూ రాజ్యాంగాన్ని రచించిన మహానుభావుని అడుగుజాడల్లో అందరూ నడవాలని మనస్పూర్వకముగా కోరుకుంటున్నానన్నారు. అధ్యక్షులు చిన్న ఆశన నరసింహ, ఉపాధ్యక్షులు తిగుళ్లరాజు, ప్రధాన కార్యదర్శులు ముప్పిడి బాలనరసింహులు, తిగుళ్ల ఆంజనేయులు, మద్దూరి బలరాం, తలారి జ్ఞానేశ్వర్, తాళ్లపల్లి ప్రవీణ్ గౌడ్, కార్యదర్శులు చాకలి మహేష్, అప్కరాని Ganesh, Tigulla Praveen, Madduri Pochaiah, M D Naseer, social media M D Nasiruddin, youth Congress అధ్యక్షులు వారాల రంజిత్ కుమార్, పార్టీ కార్యకర్తలు గంటల శ్రీనివాస్, రావుల మహేష్, కరిక శ్రీకాంత్, కరిక ప్రవీణ్ పాల్గొనడం జరిగింది. DRUSHYAM NEWS journalist Raju Reddipalli.
అతిపెద్ద లిఖిత రాజ్యాంగ రూప రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి కార్యకర్తలకు, నాయకులకు మరియు అభిమానులకు మా కాంగ్రెస్ పార్టీ రెడ్డిపల్లి పక్షాన ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ దేశం అనేది స్వతంత్రం వచ్చిన తర్వాత దేశం అనేది విభిన్న ప్రాంతాలు, సంస్కృతులు, భాషలుగా విభజించబడి ఉన్నటువంటి సమయంలో ఇలా దేశాన్ని ఒక తాటి మీద నిలబడ నిలబెట్టడానికి ఒక వ్యవస్థ అవసరమైంది. దాన్ని ఒక రాజ్యాంగం అనేటటువంటి ఒక ఒక వ్యవస్థతోటి ఇలా మనం సాఫీగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సమానంగా అందరి అందరికీ సమానమైనటువంటి హక్కులతోటి, అధికారాలతోటి ఇలా మనం ముందరికి తీసుకొని పోతా ఉన్నాం. ఇంత మంచి, ఇంత పెద్ద రాజ్యాంగాన్ని మనకు అప్పచెప్పి ఉన్నటువంటి అందరి మనుషుల యొక్క హక్కులు, అవకాశాలు కాపాడినటువంటి మహనీయుడు గౌరవనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నా వ్యక్తిగతంగా బీఆర్ఎస్ సారీ కాంగ్రెస్ పార్టీ రెడ్డిపల్లి పక్షాన ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ రాజ్యాంగం అనేది చాలా రకాలైనటువంటి అవకాశాలు కొన్ని మనం మాట్లాడుకుందాం. ఒకటి, ఇలా విద్యాపరమైనటువంటి విషయానికి వస్తే ఇలా అప్పుడున్నటువంటి పరిస్థితులల్లో మనకి ఇచ్చినటువంటి అవకాశాలల్లా మొదటిగా మనం విద్య గురించి మాట్లాడుకుందాం. ఇవాళ ఒకనాడు ఉన్నటువంటి పరిస్థితులల్లో ఖాళీ అగ్రవర్ణాలకే పరిమితమైనటువంటి విద్య ఇలా స్వతంత్రం వచ్చిన తర్వాత, రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఈ సమాజంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరునికి కూడా ఖచ్చితంగా విద్య అనేది అందించాలనేటువంటి ఉద్దేశంతో, ఒక మంచి భావనతోటి ఇలా రాజ్యాంగం ద్వారా ఇలా మనకు అందించిన అందించిన రాజ్యాంగం మనకు కల్పించినటువంటి హక్కు కాబట్టి ఇలా ప్రతి ఒక్కరూ ఇలా స్కూళ్ళకు పోయి ఖచ్చితంగా చదువుకునే పరిస్థితి కల్పించింది కాబట్టి మనం ఇక్కడ దాకా వచ్చి మనం ఉండగలిగినాం. ఇక రెండవది ఓటు హక్కు. ఇవాళ ప్రజాస్వామ్యంలో ఓటు అనేది చాలా ముఖ్యమైనటువంటి ఆయుధం, ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఇలా ఒక లీడర్ అనేటోడు ఎలక్షన్ రాగానే ఒక మనిషిని మనిషిలాగా చూసి దగ్గర దాకా వచ్చి పలకరించే పరిస్థితి ఉన్నదంటే ఖాళీ అది అంబేద్కర్ గారు రాజ్యాంగం నుంచి ఇచ్చినటువంటి ఓటు హక్కు అనేటువంటి ఒక అవకాశంతో మనకు ఈ పరిస్థితి వచ్చింది. ఇలా మనుషుల్ని మనుషులుగా చూసేటటువంటి అవకాశాన్ని కూడా రాజ్యాంగం కల్పించిందని చెప్పక తప్పదు. ఇక మూడో విషయానికి వస్తే ఇలా రిజర్వేషన్ల విషయం. భారతదేశం ఇలా కులాలతోటి విచ్ఛిన్నంగా ఒక నిశ్చలమెట్ల వ్యవస్థతోటి నిర్మితమైనటువంటి దేశం భారతదేశం. ఇవాళ కింద ఉన్నటువంటి అట్టడుగు వర్గాలైనటువంటి ఎస్సీ ఎస్టీలు, అదేవిధంగా వెనుకబడిన తరగాల తరగతులైనటువంటి బీసీలు, వీళ్ళందరూ కూడా అగ్రవర్ణాలతో సహా సమానమైన అవకాశాలు తీసుకొని ఇలా దేశ అభివృద్ధిలో ముందుకు పోవాలంటే ఇలా వాళ్ళకు కూడా ఒక రిజర్వేషన్ అనేది అమలు చేసి వాళ్ళని ఈక్వల్గా చేసేటటువంటి ప్రయత్నంలో భాగంగా ఇలా మనందరం ఆ రిజర్వేషన్ ఫలాలను ఖాళీ ఎస్సీ ఎస్టీలే కాదు బీసీలను కూడా ఇవాళ పొందుతూ ఉన్నాం. ఇలా దాంట్లో భాగంగానే ఇలా ప్రధానమంత్రి స్థాయి నుంచి, రాష్ట్రపతి స్థాయి నుంచి లోకల్గా గ్రామ పంచాయతీలు ఉన్నటువంటి వార్డు మెంబర్ దాకా కూడా ఇలా అమలు జరుగుతున్నటువంటి రిజర్వేషన్ల విషయం మన అందరం చూస్తూ ఉన్నాం. కానీ ఇవాళ మనం అక్కడక్కడ దేశంలో ఒక్కొక్క రకమైనటువంటి వాదనలు వింటున్నాం. రేపు భవిష్యత్తులో రాజ్యాంగాన్ని ఏదో మారుస్తామని చెప్పి, రాజ్యాంగం తీసేస్తామని చెప్పి రకరకాలైనటువంటి విషయాలను మనం అక్కడక్కడ చూస్తున్నాం. ఇలా ఒకవేళ కనుక తీసేసే పరిస్థితి వస్తే మరి దీని నుంచి రక్షణ పొందుతున్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు మరి వీళ్ళ పరిస్థితి ఏంది, వీళ్ళ సంగతి ఏంది, దయచేసి ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. ఇలా ఈ రాజ్యాంగం రక్షణ ఉంది కాబట్టే ఈ పూర్తి మనం రాగలిగినాం. మరి అటువంటిది ఆలోచన చేయకుండా ఆ రాజ్యాంగాన్ని మార్చే ఉద్దేశం చేస్తే మరి పరిస్థితి ఎట్లా, దయచేసి ఆలోచన చేయాలి. నేను అనుకుంటా ఒక బీసీ నుంచి ప్రధానమంత్రిగా అయినటువంటి మోడీ గారు అటువంటి ఆలోచన చేయడని అనుకుంటున్నా. సంతోషం. నేను ఒక స్టేట్మెంట్ కూడా పీఎం గారు ఇచ్చినట్టున్నారు, ఎటువంటి మేము చేంజ్ కూడా చేయం, మార్చమనే ఉద్దేశంతో ఇచ్చినట్టు సంతోషం. ఏది ఏమైనా బీసీలకు, ఎస్సీలకు, అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి వ్యక్తులకు, వెనుకబడిన తరగతి ఉన్నటువంటి వ్యక్తులకు రాజ్యాంగమే శ్రీరామ రక్ష. ఆ యొక్క రాజ్యాంగాన్ని ఇలా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాజ్యాంగాన్ని, ఇంత పెద్ద భారీ రాజ్యాంగాన్ని అందరి శ్రేయస్సును, అందరి యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలా మనకు అందించినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మరొకసారి ఘనంగా నివాళి అర్పిస్తూ జై భీమ్, జై భీమ్.